అందరికీ నమస్కారం. చూడండి, అశోకుడి ఆనందానికి అవధులే లేవు. మీకు అర్థమవుతుందా ఎందుకు అంత ఆనందంగా అంత గొడవలాగా అంతలా అరుస్తున్నాడు అని? ఇక్కడ మగధీర సినిమా జరుగుతుందన్నమాట. మగధీర సినిమా చూస్తున్నాడు. మామని కొడుతున్నారంట రామ్ చరణ్ని. అందుకని విపరీతమైన బాధ అన్నమాట, వాళ్ళని కొట్టడం అన్నమాట అది. వీడు యుద్ధం చేస్తున్నాడు అనమాట వాళ్ళతోటి. మధ్యలో మళ్ళీ నాకు చెబుతున్నాడు, మామని చూడు కొడుతున్నారు అని. ఏడుస్తాడు కాసేపు కాసేపు చూడండి ఏడుస్తున్నాడు చూడండి కాసేపు. అది ఆ సినిమా కనీసం అంటే చూడు నేను చెబుతున్నానని, కనీసం అంటే వేల సార్లు చూసుంటాడు చూడండి. ఎంత ఎమోషనల్లో చూడండి. ఇప్పుడు కూడా చెబుతూ ఉంటే కూడా ఏడుస్తున్నాడు చూడండి, మాంక దెబ్బ తగిలింది అని. చూడు చూడండి ఆ బాధ చూడండి అసలు. ఆ కొట్టిన వాళ్ళని కొట్టాలని అదిగో చూడండి, గమనిస్తున్నారా? ఇప్పుడు కూడా నేను చెబుతూ ఉంటే కూడా పక్కన చూడండి వాడి బాధ. సినిమా చూస్తూ వాడి ఫీలింగ్స్ అన్నమాట అవి. చూడండి ఎంతలా అంటే నిజంగా నాకైతే అసలు వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు అంటే లోపల ఆ ఫీలింగ్స్ అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయన్నమాట. ప్ర అది వాళ్ళకి నచ్చింది వచ్చినప్పుడు వాళ్ళు అలా వ్యక్తపరుస్తారనమాట. అదిగో నోట్లో రక్తం వచ్చిందంట, పైన దెబ్బ తగిలిందంట, పొట్టలో వాడు పొడుస్తాడు కదా, అదే సోలం సోలంతో అదిగో ఇక్కడ మాంకి దెబ్బ తగిలింది పొట్టలో, అదో నోట్లో అబ్బా చూడండి, అబ్బా అబ్బ తగిలిందంట, అబ్బా అబ్బ తగిలిందంట, నోట్లో అబ్బ వచ్చిందంట. చూడు మళ్ళీ కొడతాడు వాళ్ళని. అసలు నేనైతే ఆశ్చర్యపోతానన్నమాట అశోకుడు ప్రవర్తనకి. ఎంతలా నచ్చిందో వాడికి అది. ఆ